బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు ఏదైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బిగ్ బాస్ ఫైనల్ విజేత ఆమె ప్రైజ్ మనీ భారీగా కట్. ఎందుకంటే బిగ్ బాస్ బుల్లితెర ప్రేక్షకులను నిర్విరామంగా మంచి ఎంటర్టైన్మెంట్ అందిస్తుంది. భారీ టీఆర్పీ రేటింగ్తో దూసుకుపోతున్న రియాలిటీ షో భాషలతో సంబంధం లేకుండా హిందీ, తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ భాషల్లో స్ట్రీమింగ్ అవుతున్న అభిమానులను మంచి ఎంటర్టైన్మెంట్ అవుతుంది. ముఖ్యంగా ఎంటర్టైన్మెంట్ షో మాత్రమే కాదు, ఎంతోమంది పాపులారిటీ అతిపెద్ద వేదిక అని చెప్పవచ్చు. ఇందులో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మొదలుకొని సెలబ్రిటీల వరకు చాలామంది తమ టాలెంట్ను నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే కొంతమంది ఊహించని పాపులారిటీ లభిస్తే మరికొందరికి తమ వ్యక్తిగత కారణంగా నెగటివిటీ కూడా మూటగట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇదిలా ఉండగా తాజాగా ఇప్పుడు తెలుగులో 9 సీజన్ నడుస్తుంది. ఎవరు టాప్ ఫైనల్లోకి వెళ్తారు, విజేత ఎవరు నిలుస్తారు అంటూ వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా బిగ్ బాస్ ముద్దుబిడ్డ కన్నడ బ్యూటీ తనుజ పేరు దక్కించుకోగా ఆమె విజేత అవుతుందని అందరూ అనుకుంటున్నారు. ఇదిలా ఉండగా మరోవైపు విజేత ప్రైజ్ మనీ ఎంత అందులో కట్ అవుతాయి, ఎంత అనే విషయం ఫైనల్ వైరల్గా అవ్వగా ఇప్పుడు తాజాగా బిగ్ బాస్ విజేత 50 లక్షలు అని ప్రకటించింది. ఆమెకు మాత్రం చాలా తక్కువ వచ్చినట్లు తెలుస్తుంది. మరి ఎక్కడో కాదు, మలయాళం బిగ్ బాస్ షో.